నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం.
suresh juttada గారు,
విలేజ్ వ్యాన్ చానెల్ మరో చక్కని గుర్తింపును దక్కించుకుంది. ఎండ్ now foundation అందించే ప్రతిష్టాత్మకమైన అవార్డుకు మన ఛానల్ ఎంపికైన సంగతి విలేజ్ వ్యాన్ అభిమానులకు తెలిసిందే కదా. ఈ నెల అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేడున హైదరాబాద్లోని టీ హబ్లో ఈ అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. సజ్జనార్ గారు, సినీ నటుడు సుమన్ గారితో పాటు అతిరథ మహారథులు ఎంతో మంది పాల్గొన్న ఈ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది.
అరే ఎన్ని సైగలు చేశా దొరసానికి కనబడదే, తన కోసమే కథ వేషాలేసా సిగ్నలే రాదే, పలకరిస్తే సరదాగా బదులు రాదే అసలు, నడుము పుడు పుడు సింగారంగా చూడు ఆలయలు వడషిట్టాకుని.
సోషల్ మీడియా ఎదుగుతున్న తీరు, సవాళ్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నైతిక బాధ్యత, చట్ట పరిధి వంటి అనేక అంశాలను చర్చించారు. ముందుగా భారతదేశం గర్వించదగ్గ పేరిణి నృత్యం వంటి సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రారంభమై ఆహుతులను అలరించగా తదనంతరం అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. యూట్యూబ్ వేదికగా అద్భుతాలు సాధిస్తున్న ఎంతో మంది ఈ అవార్డులను అందుకున్నారు. Unleash the power of positive influence అవార్డును విలేజ్ వాన్ ఛానల్కు ప్రదానం చేసిన ఎండ్ now foundation award కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
suresh juttada గారు, suresh juttada గారు, suresh juttada గారు, suresh juttada గారు.
ఇలాంటి ఘనతలకు ప్రధాన కారణమై విలేజ్ వాన్ ఛానల్ను అభిమానిస్తున్న వీక్షక దేవుళ్లకు మరోసారి నమస్సులు తెలియజేస్తున్నాను. Thank you.